రామ్. సో నేను ప్రస్తుతం షిరిడిలో ఉన్నా. సో షిరిడీకి వస్తే ఎవరైనా ముఖ్యంగా malkajgiriతో పాటు హైదరాబాద్ ప్రజలు కూడా సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి సో మనం వేరే హోటల్లో ఉండి వాళ్ళకు తెలుగు రాక లేకపోతే కొంచెము అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం కన్నా సో ఇక్కడ చూడండి మన సాయి నివాస్ చౌల్ట్రీ. సో మేము ఇక్కడే ఉన్నాము. సాయి నివాస్ చౌల్ట్రీ ఏదైతే ఉన్నదో సో ఇది malkajgiri Saibaba దేవాలయానికి చెందింది. సో వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో సంవత్సరాల ముందు ఇది కన్స్ట్రక్షన్ చేసిర్రు. సో దాదాపు ముప్పై నలభై రూమ్లు ఉన్నాయి, చాలా రీజనబుల్గా ఉంటాయి. సో అదే కాకుండా మీరు చూస్తే ఇగో ఇప్పుడు ఇక్కడ నుంచి నా వెనకాల కనిపిస్తున్న సందు ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ఓన్లీ టూ మినిట్స్ టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సో అదే విధంగా చూసుకుంటే మనకి ఇక్కడికి వచ్చి ఫుడ్ కోసం ఇబ్బంది పడకుండా సో ఇక్కడ చూడండి ఏదైతే ఉందో ఇదే బిల్డింగ్ కింద ఇక్కడ మనకు ట్రైన్ పార్సల్ సర్వీస్ అని కనిపిస్తుంది కదా. తర్వాత ఇక్కడ చూడండి సాయి సాయి హనివిక హోటల్ అని చెప్పి సో మన తెలుగు వారే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడే ఉండి నిర్వహిస్తున్నారు. సాయి నివాస్ హోటల్ పేరు. ఇక్కడ ప్రైజ్లు కూడా అన్నీ రీజనబుల్గా ఉన్నాయి. మొత్తము మన తెలుగు టిఫిన్స్, తెలుగు భోజనమే. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడికి వచ్చి మీరు వేరే దగ్గర ఇబ్బంది పడకుండా ఇక్కడ మన ఇడ్లీ, వడ, దోశ, పూరి అన్ని టిఫిన్స్ ఉన్నాయి. సో ఇక్కడనే ఏది ఇప్పుడు ఏదైతే సాయి నివాస్ చౌల్ట్రీ చూపిస్తుందో malkajgiri దేవాలయానికి చెందిన ఏదైతే సత్రం ఉన్నదో సో దాని కిందనే హోటల్ కూడా ఉన్నది. మనం బయట పోయి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సో ఇక్కడ వచ్చి కూడా ఎవరైతే ఇక్కడ నిర్వాహకురాలు ఉన్నారో సో ఈమె మన తెలుగు ఆమెనే, ఏం పేరమ్మా మీ పేరు? విద్యారానికి సపోర్ట్ చేయండి. సో ఆమెకు సపోర్ట్ చేయడం కాదు, ఇక్కడికి వచ్చి మంచిగా మనకు టిఫిన్స్ బయట మనం ఇక్కడ శనగలు అవి ఇవి మనం తినలేం టిఫిన్ కాబట్టి చాలా బాగుంది. మేము గత టూ డేస్ నుంచి టిఫిన్ చేస్తున్నాము. ఇవాళ మూడో రోజు మనకు భోజనం ఉంది, ట్రైన్ పార్సల్ కూడా అన్ని ఇస్తారు. సో దయచేసి సపోర్ట్ చేయండి. షిరిడీకి వస్తే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాము. ఓం సాయిరామ్. ఏసీ రూమ్ ఇది five hundred rupees A C room. So ఇట్లా బెడ్ వస్తుంది. కితనా లోగ్ రह सकते हैं इसमें?
इसमें एक फैमिली रहता है, वाइफ एंड हस्बैंड और दो बच्चे।
వచ్చే ఒక ఫ్యామిలీ ఉండొచ్చు ఇక్కడ. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇది. సో ఇదే విధంగా పెద్దది ఉంది ఏసీ రూమ్. ఉస్మే బడా మే కితనే కితనా లోగ్ రह?
बड़ा में पांच लोग आराम से।
పెద్ద దాంట్లో ఐదు మంది ఉండొచ్చు, కాకపోతే అన్ని ఫుల్ ఉన్నాయి. సో ఇట్లా రెండు మంచాలు ఉంటాయంట.
ऐसा दो क्वार्टर है। हाँ, बड़ा रहता है, दो बाथरूम रहता।
చాలా పెద్దగా ఉంటుంది. అయితే అవి ఫుల్గా ఉన్నాయి, మనం వీడియో తీయలేకపోతున్నాము. ఓ కిత్తా కిరాయి?
Thousand rupees.
Thousand rupees పాంచ్ లోగ్ రह सकते ఆరామ్ సే, దో బెడ్ रहता.
हाँ, पाँच। हाँ, ऐसा दो बेड रहता, दो अलग अलग लैट्रिन बाथरूम रहता।
అచ్చా, ఇట్లా రెండు బెడ్ ఉంటాయి. తర్వాత ఇట్లా వాష్రూమ్లు కూడా అలాగలా ఉంటాయంట. సో అది వెయ్యి రూపాయలు, ఇదేమో ఐదు వందలు. ఇది టోటల్ కిత్తా ఇస్మే A C room?
A C room बड़ा एसी बारह।